హలో అందరికీ, చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరింట్లోనూ ఇలాంటి syrup bottles అయితే ఉంటూనే ఉంటాయి కదా. సో వీటిని అయితే వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా వీటితో అయితే ఒక మంచి DIY చూపిస్తాను, చూసేయండి, చాలా బాగుంటుంది. వాల్ డెకరేట్ ఐడియా అనమాట. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా ముందుగా లేబుల్ని అయితే రిమూవ్ చేసుకోవాలి, బాటిల్స్కి క్యాప్స్ కూడా తీసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు కార్డ్బోర్డ్ని అయితే ఇలా ఒక పెద్ద సైజు చిన్న సైజు అయితే ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు చిన్నది ముక్క ఉంది కదా, అట్ట ముక్క, సో దాన్ని అయితే ఇలా స్టిక్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు 4 సైడ్స్ కూడా పైన కింద కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా హోల్స్ పెట్టుకొని మీ దగ్గర ఏ థ్రెడ్ ఉంటే ఆ థ్రెడ్తో అయితే ఇలా ముడి వేసుకోండి. నెక్స్ట్ ఇలా syrup bottles అయితే ఇలా పక్క పక్కన అయితే ఫెవికాల్తో స్టిక్ చేసుకోవడమే అండి. నెక్స్ట్ నా దగ్గర అయితే ఇలా పూసలు ఉన్నాయి, 4 పూసలు అయితే ఇలా తీసుకొని ఇలా సిల్క్ థ్రెడ్ ఉంటుంది కదా, సో దానికైతే ఇలా ముడి వేసుకొని ఇలా ఫెవికాల్ని అప్లై చేసుకొని 4 సైడ్స్ కూడా ఇలా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇలా syrup బాటిల్స్లో ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి.